హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Akhanda Thandavam fever నడుస్తుంది. ఈ ఫీవర్లోనే కొన్ని ఆటంకాలు రావడం జరిగింది అఖండకు. అవి కూడా సాల్వ్ అయిపోయాయి. తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి తెలంగాణలో టికెట్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇప్పుడు షోలు స్టార్ట్ కాబోతున్నాయి. ఒక రేంజ్లో ఉండబోతున్నాయి షోలు. అంటే తెలంగాణలో బాలకృష్ణ గారి క్రేజ్ ఎలా ఉంటుందంటే ఆంధ్ర, సీడెడ్, తెలంగాణ ఈ మూడు ఏరియాలలో కూడా బాక్స్ ఆఫీస్ షేక్ చేసేంత దమ్ము, ఇప్పుడున్న జనరేషన్ వారితో పోటీ పడేంత దమ్ము ఉన్న బాలకృష్ణ సినిమాలు. అలాంటి స్థితిలో ఇప్పుడు రాబోయే అఖండ తాండవం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. బుకింగ్స్ కానివ్వండి, బాక్స్ ఆఫీస్ లెక్కలు కూడా కానివ్వండి, ఏవైనా కూడా ఇవి మారబోతున్నాయి. ఈ వారం రోజుల్లోనే మొత్తానికి మొత్తం బాక్స్ ఆఫీస్ లెక్కలు కొత్త లెక్కలు రాబోతున్నాయి. ఇది అఖండ ఫీవర్ తోటి సాధ్యపడుతుంది. ఆ ఫీవర్ అనేది పదిహేను రోజుల దాకా ఉంటుంది. నాకు తెలిసిన మనకు మట్టుకు పదిహేను రోజుల దాకా ఈ బాక్స్ ఆఫీసు దున్నుడే బాలకృష్ణ. దీనితోటి కొత్త రికార్డులు సృష్టించబోతున్నారు బాలకృష్ణ గారు. ఇటు వచ్చి మద్రాస్ కోర్టు వచ్చేసి స్టే వేస్తూ సినిమాను ఆపివేయాలని చెప్పింది. కానీ ఇది నిర్మాతల సమస్య కాబట్టి వాళ్ళు పరిష్కరించుకునే దిశగా చర్య చేపట్టారు. అక్కడ కూడా సినిమా రిలీజ్ కాబోతుంది. అభిమానులు ఇటు ప్రేక్షకులు కూడా సినిమా ఆగిపోతుందని ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సినిమా ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు కొద్ది క్షణాల్లో, ఇంకా రెండు గంటలలో క్షణాల్లో సినిమా మాత్రం బాక్స్ ఆఫీసు దున్నుడు మొదలు పెట్టబోతున్నాడు బాలకృష్ణ. బాక్స్ ఆఫీస్ బద్దలు అవ్వాల్సిందే, రికార్డులు కొత్త రికార్డులు లిఖించవలసిందే బాలకృష్ణ పేరు మీద. ఇది రాబోయే పదిహేను రోజులలో కొత్త రికార్డులు మనం చూస్తాము. అఖండ తాండవంతో, బాలకృష్ణ తాండవంతో ఇది సాధ్యం అవుతుంది. ఈ పదిహేను రోజులలో మొత్తం కొత్త రికార్డులు ఉంటాయి చూడండి మీరు. ఎందుకంటే బాలకృష్ణ కెరియర్లో కాక ఇండస్ట్రీకి ఇప్పుడు ఇప్పుడు ఉన్న స్థితిలో ఇండస్ట్రీలు ఏ సినిమా వచ్చినా కూడా ఆడడం లేదు. కానీ బాలకృష్ణ వచ్చాక సినిమాలు అనేటి సాలుగా సూపర్ హిట్గా వెళ్ళిపోతుంటాయి. అది థియేటర్లకు మంచిదే, ఇటు బయర్లకు మంచిదే, ఇటు ఇండస్ట్రీకి కూడా మంచిదే. అంటే బాలకృష్ణ వచ్చాడంటే ఒక శుభ పరిమాణం అన్నట్టు. ఇక్కడ నాకు తెలిసిన వాటికైతే బాలకృష్ణ అడుగు పెట్టాడు, బాలకృష్ణ సినిమా వచ్చిందంటే దీని తర్వాత శుభ పరిమాణాలే నడుస్తాయి. అలా ఉంటుంది బాలకృష్ణ సినిమాలతోటి. బాలకృష్ణ సినిమా ఇప్పుడు ఈ సమయంలో కొందరు ఆగిపోయిందని సంబరపట్టుకుంటారు, సంకలు గుద్దుకుంటారు. కానీ ఇది ఆగడం లేదు, ఇప్పుడు రిలీజ్ అవుతుంది. కొద్ది క్షణాల్లో ప్రేక్షకులు, అభిమానులు సినిమాను ఎలా ఆదరిస్తారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా థియేటర్ల వద్ద హంగామా ఉంది అనేది ఇప్పుడు కొద్ది క్షణాల్లో మనకు తెలియబోతుంది. థియేటర్ల తెలమవుతుంది. సినిమా మాత్రం బాక్సాఫీస్ దున్నడం ఖాయం. ఇది బాలకృష్ణ గారి అభిమానులు ఎలా అంటే, బాలకృష్ణ అభిమానులతో ఎలా ఉంటుందంటే, అయితే ఇండస్ట్రీ రికార్డులే. దీని తర్వాత వచ్చే సినిమాలు కూడా సూపర్ హిట్ల దిశగానే వెళ్తాయి. ఎందుకంటే ఇంతకుముందు నడిచిన ఘడియ వేరు, ఇప్పుడు బాలకృష్ణ గారు వచ్చిన ఘడియ వేరు. ఇది ఈ ఈ శుభ పరిమాణమే ఇది నాకు తెలిసిన మట్టుకైతే. చిన్న చిన్న ఆటంకాలు రావచ్చు, సినిమాకు ఎదురవుతాయి. ఏ సినిమా అయినా కూడా చిన్న చిన్న ఆటంకాలు రావడం సహజమే. కానీ సినిమాకు ఇటు హిందుత్వాన్ని జోడించి, ఇటు భక్తి, దేశభక్తి, ఇటు బాలకృష్ణ తాండవం, బాలకృష్ణ మాస్ యాక్టింగ్ అన్ని రకాలుగా మిక్స్డ్ ఉంటుంది. ప్రేక్షకులకు మాత్రం ఇది ఒక ఫుల్ మిల్స్ అని చెప్పాలి, అభిమానులకు కూడా ఫుల్ మిల్స్ అనే చెప్పాలి. ఎవరైనా కానీ సినిమా చూశాక హాయిగా కడుపు నిండా సంతోషపడి రావడమే తప్ప ఇండస్ట్రీలో మన థియేటర్లకు వెళ్ళి ఎలాంటివి కూడా దీని మీద బ్యాడ్ రివ్యూలు రావు, బ్యాడ్ లెక్కలే ఉండవు. మొత్తం మీద పాజిటివే పాజిటివ్ ఉంటుంది. సినిమా మాత్రం సూపర్ హిట్ కాబోతుంది. అభిమానులు థియేటర్ల వద్ద రెడీగా ఉండండి. నేను కూడా వెళ్తున్నాను ఇప్పుడు ప్రీమియర్ షోకు, కానీ జప్ప జప్పున వీడియో చేస్తున్నాను. రైట్, బాయ్, ఉంటాను.